మీరు ఏదన్నా మాట్లాడంటే మాట్లాడచ్చు అన్నా. నేను ఫస్ట్ నుంచి ఒకటే మాట మాట్లాడుతున్నా, గేమ్లో ఫెయిర్ అన్ఫెయిర్ అనేది ఏముండదు. వెళ్ళినాం, వాళ్ళు పంపించేసారు, వచ్చేసినాం, అంతే. సో ఫెయిర్ అన్ఫెయిర్ అనేది ఏముండదు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆబ్వియస్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఒక్కసారి ఆ, ఎక్కడైతే కొంచెం ఫ్లిప్ అవుతుందని అనిపించిందో అప్పుడు నాకు ఒక సెన్స్ కొట్టింది. సో ఏదో జరుగుతుంది, I'm ready for it అని చెప్పేసి. కాకపోతే హౌస్ మేట్స్ అందరూ నాకున్న బాండింగ్కి, నేను అంతకుముందు ఆడిన దానికి, నువ్వు వెళ్ళావు నువ్వు వెళ్ళావు నువ్వు నేను వెళ్తున్నా నాకు అర్థమైపోయింది, సో వదిలేయండిరా అని చెప్పిన. బట్ స్టిల్ వాళ్ళందరూ నా గురించి ఫైట్ చేసారు. సో ఉన్నది మూడు వారాలే కానీ చాలా మంచి జర్నీ, నేను వాళ్ళతో మంచి ర్యాపో చేసుకొని వచ్చిన. నాకు సార్ కూడా ఫైనల్ ఏవి చూసి అదే అన్నాడు, ఉన్న తక్కువ టైం కానీ నీ ఎమోషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా బాగా అనిపించింది, షార్ట్ అండ్ స్వీట్ చాలా బాగుంది అని అన్నాడు. సో చాలా నాకు చాలా హ్యాపీ ఉంది వెళ్ళినందుకు. తిట్టడం కాదు, మేబీ పదాలు రాంగ్ అయి ఉంటాయి, పదాలు రాంగ్ ఉన్నాయి ఆబ్వియస్లీ, నేను అదే చెప్పిన. కాకపోతే దానికోసం పంపిస్తారని అయితే నేను అనుకోను, అంత పెద్ద షో ఉండి, ఎందుకంటే నాకంటే ఎక్కువ మాట్లాడాలి ఇంతకుముందు సీజన్స్లలో కూడా.
సీజన్ వన్లో శోభారాజు
శివబాలాజీ గారిది నేను చాలా చూసిన, అది వా అది బకెట్ది వాటర్
దాన్ని దాన్ని ఏమైనా ఈ, ఆ ఫ్లోర్ ఏమైనా తెలిసినాయి కదా, అప్పుడు శోభాజీ
లేదు అట్లేం అనలే నేను. ఎందుకు అంటే నన్ను అడిగిన ఇద్దరు ముగ్గురు నువ్వు మాట్లాడుతున్నావు అంటే, యాక్చువల్గా నేను షో వెళ్ళినప్పటి నుంచి కూడా మరి మీకు అది ఎంత ప్లే చేసిరో లేదో నాకు తెలియదు, కానీ పోతున్నప్పటి నుంచి అన్నా నమస్తే మంచిగున్నా, వదినే చాయ్ పెట్టిందా, ఏం చేస్తున్నావు బిగ్ బాస్ అని కెమెరాకి దాన్ని ఒక క్యారెక్టర్లా క్రియేట్ చేసుకొని నేను మాట్లాడడం డే వన్ నుంచి స్టార్ట్ చేసిన. సో అవి ఎన్ని ప్లే చేసారో ఎన్ని ప్లే చేయాలో మనకు తెలియదు, కానీ డే వన్ నుంచి స్టార్ట్ చేసిన. నేను జోక్స్ చేస్తా ఉంటే మధ్య మధ్యలో నవ్వుతా ఉన్నప్పుడు బిగ్ బాస్ బిగ్ బాస్ తిడతలేను రా, బిగ్ బాస్ ఒక మనిషి కాదు, అదొక గేమ్, నేను ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసుకొని నేను జోకులు మాట్లాడుతా ఉన్నా అంతే. కానీ దానికి వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారా, గేమ్ రూల్స్ గేమ్ గురించి మాట్లాడతారు కానీ దాని గురించి పట్టించుకోరని నేను అంటున్నాను. ఎందుకంటే ఒరే ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి, చాలా మంది కంటెస్టెంట్లు కూడా లాస్ట్ దాకా వెళ్ళి ఉన్నారా. సో మరీ పర్సనల్గా ఎవరు తీసుకోరు. ఒకవేళ తీసుకోవాలనుకున్నా కూడా డైరెక్ట్ కన్ఫెషన్ రూమ్ ఉన్నది, చాలా ఉన్నాయి. సో డెఫినెట్గా ఇప్పుడు అంటే ఇప్పుడు యాజ్ అ కంటెస్టెంట్ మనం హండ్రెడ్ పర్సెంట్ కాన్షియస్లో ఉండం. ఎన్ని కెమెరాలు ఉన్నాయి అనుకున్నా ఎన్ని అనుకున్నా కూడా నాకు రెండు రోజులు మాత్రమే నాకు మైక్ ఉందిరా కెమెరాలు ఉన్నాయన్న ఫీలింగ్ ఉండే. తర్వాతకెళ్ళి మైక్ నాకు ఫోన్ అన్న ఫీలింగ్ వెళ్ళిపోయింది. నాకు ఏదో ఫోన్ మెడలు వేసుకొని తిరుగుతున్నాం, ఏది పడితే అది మాట్లాడు, ఎందుకంటే ఉండలేము ఇరవై నాలుగు గంటలు హైలీ ఇంపాసిబుల్ మనం కాన్షియస్గా బతకడం అనేది. సో డెఫినెట్గా ఏదో ఒక రకంగా మనం మాట్లాడుతూ ఉంటాం, పోతూ ఉంటాం. కాబట్టి నేను ఏం పట్టించుకోలేదు.
అలా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళ మీరు?
తెలియదన్న, ఎందుకంటే బిగ్ బాస్ టీం బయటకు వచ్చినా కూడా నాతో మాట్లాడేది వాళ్ళు. బయటకు నేను ఫస్ట్ రాగానే నువ్వు actually one of the finest contestants, నువ్వు చాలా ముందుకెళ్తావు అనుకున్నా, వెరీ అన్ఎక్స్పెక్టెడ్ ఇది, ఓటింగ్ ఎందుకు రాలేదో మాకు తెలియలేదు, అసలు నిన్ను నిన్ను ఎక్స్పెక్ట్ చేయలేమేమన్నారు వాళ్ళు.
అంటే లాస్ట్ టూ డేస్ గేమ్స్ ఆడలేదు కదా అది ఎఫెక్ట్ అయ్యి ఉండొచ్చా ఓటింగ్?
అదే అంటున్నా, వాళ్ళు అదే అన్నారు, వాళ్ళు కూడా అదే క్వశ్చన్ అన్నారు, నువ్వు వస్తావని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు ఒకటమ్మా, మనకు వన్ నాట్ ఫైవ్ డేస్ ఉంది, ఈ ఒకటే గేమ్ తోటి పంపిస్తారని అయితే మనకు ఉండదు. కాకపోతే వాళ్ళు ఏం చూపించారు, జనాలకు ఏమర్థమైంది అన్నది ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఏదైనా సరే ఎండ్ ఆఫ్ the day నేను నేను ఈ రెండు వారాలు నేను గేమ్ ఆడలే, ఈ రెండు రోజులు నేను గేమ్ ఆడలే అంటున్నారు, కానీ అదే గేమ్ నిఖిల్తో మన అదే ఎవరైతే కంటెస్టెంట్ పృథ్వీ ఉన్నాడో వాడు నా టీంలో ఉన్నప్పుడు కూడా నేను ఫైట్ చేసిన. ఫిజికల్ డ్యామేజ్ అయితే తెలియదు, ఫిజికల్ డ్యామేజ్కి ఒక లిమిట్ ఉంటుంది. దెబ్బ తగిలి మొహాన్ని తగిలితే ఎవరు రెస్పాన్సిబుల్ అంటే నిఖిల్ గారు వాళ్ళే మాట్లాడారు. మీరు చూసుంటే, అరే మనం ఆర్టిస్టులం రా, బయటకు వెళ్తే మనకు లైఫ్ ఉంటుంది, చేతులు కాళ్ళు. ఎందుకంటే లాస్ట్ సీజన్ చూసిన శివబాల సారీ శివాజీ అన్న చెయ్యికి ఏదో ఫ్రాక్చర్ అయింది కదా, ఆయన సీజన్ అంతా అట్లే ఉండిపోయాడు పాపం. సో ఎవరు రెస్పాన్సిబుల్? అది ఇంకా ఎక్కువ స్ట్రెస్లో అయిందనుకో, దాంట్లో నా దాంట్లో ఉన్న కంటెస్టెంట్ నబీల్ ఉన్నాడు, నబీల్కి చెయ్యి ఇరిగింది, నవీన్కి నడుము బ్యాక్ ఇంజురీ ఉన్నది, సో ఆదిత్య అన్నకి చిన్నగా ఆస్మా ఇష్యూ ఉన్నది. ఇవన్నీ నాకు తెలుసు. సో తెలిసినప్పుడు నువ్వు ఫిజికల్ డ్యామేజ్ చేసుకుంటే రేపు పొద్దున లైఫ్ కూడా ఇబ్బంది అవుతుంది, వద్దు అన్నది నా కాంటెక్స్ట్ ఉండే. సో దానివల్ల తీసేసినట్టే that's okay, ఇంకా మనం ఏం చేయలేము. ఎందుకంటే ముందే చెప్పినాం, ఆడియన్స్ నచ్చిన రోజు చూస్తారు, నచ్చిన రోజు తీసేస్తారు. సో నచ్చినప్పుడు మనం ఎంత యాక్సెప్ట్ చేస్తామో నచ్చినప్పుడు కూడా అంతే హ్యాపీగా బయటకు వచ్చేయాలి.
బిగ్ బాస్
చేయలేదు చేయలేదు.
రూల్స్ కదా కంప్లీట్ గా హౌస్ అంతా కూడా
అవును అవును అవును,
మరి మీ రూల్స్ అప్లికబుల్ చేస్తారని నా
నా రూల్స్ అనలే నేను, బిగ్ బాస్ రూల్సే మాట్లాడినా. అంటే నాకు ఏమనిపించింది అంటే హానెస్ట్గా చెప్తాను, నేను మాట్లాడిన మాటలు ఎందుకు నాకు అనిపించింది అంటే, first thing first day one నుంచి చీఫ్ అనే పొజిషన్ చాలా గొప్ప పొజిషన్ అని ముందు నుంచే చెప్తున్నాడు. చీఫ్ అనేది చాలా గొప్ప పొజిషన్ అని చెప్పినప్పుడు ఫస్ట్ వీక్ ఫస్ట్ వీక్ కాదు సెకండ్ వీక్లో నేను నామినేషన్ చేస్తున్నప్పుడు డైరెక్ట్ క్వశ్చన్ అడిగినాను బిగ్ బాస్, విష్ణుప్రియ అని నాగార్జున గారు చెప్పిన పాయింట్ మీద నువ్వు నామినేట్ చేస్తున్నావు, నీ నీ పాయింట్ చెప్పు అని అన్నాడు. నేను ఒకటే మాట అన్నా, నేను హౌస్ కంటెస్టెంట్కి వచ్చిన సార్, నాగార్జున గారు పబ్లిక్ అందరూ అది అనుకుంటున్నారు కాబట్టి చెప్పుంటాడు. సో పబ్లిక్ అందరూ నువ్వు హౌస్లో డౌన్ ఉన్నావు అని చెప్పి అన్నప్పుడు ఇంకా నువ్వు హౌస్కి ఎందుకన్నది నా పాయింట్. నామినేషన్ నా సెల్ఫ్ గురించి ఎందుకు చేస్తా, నీతో నాకు గొడవ ఉంటే నేను ఎందుకు చేస్తా, గేమ్ గురించే మాట్లాడాలి కదా. ఆ పర్స్పెక్టివ్లో మాట్లాడినా నామినేషన్ అనేది హౌస్కి అవసరం లేదు, ఆడియన్స్ నేను హౌస్కి అవసరం లేదు అనుకున్నారు కాబట్టి సార్ నిన్ను ఫ్లాప్ దాంట్లో పెట్టాడు. సో ఆడియన్స్ అనుకున్న తర్వాత డెఫినెట్లీ హౌస్కి ఎందుకు ఇంకా నువ్వు అన్నది నా పాయింట్. ఎందుకంటే గేమ్ ఆడేదే ఆడియన్స్ గురించి కదా. సో ఆ పర్స్పెక్టివ్లో నేనేం చెప్పినా అంటే, చీఫ్ అనేది అంత గొప్ప పొజిషన్ అయినప్పుడు, చీఫ్ని జనాలందరూ ఎన్నుకున్నప్పుడు, చీఫ్ అనేటువంటి ఒక లీడర్ అయినప్పుడు లీడర్ హౌస్కి అవసరం లేదని ఎట్లా అంటారు? అది నా పాయింట్ ఉండే. కాకపోతే మీరు ఏం చెప్పవచ్చు అంటే, ఇప్పుడు ఇద్దరు ఇద్దరు చీఫ్లు ఉన్నారు, ఒక్కడే నామినేషన్.